కురుక్షేత్రం ఇది యుద్ధభూమి మాత్రమే కాదు, ధర్మం, త్యాగం, క్షాత్రం అనే పదాలకు అసలైన అర్థం తెలిపిన భూమి, ఆత్మవిశ్వాసం గర్జించిన గడ్డ. అక్కడే తన ధర్మమంటే త్యాగమేనని నమ్మిన అర్జునుడు తలవంచిన వేళ శ్రీకృష్ణుడు చేసిన గీతోపదేశం.
శాంతంగా ఉండడం గొప్ప విషయం. కానీ అటువైపు శత్రువు నీ భూమిని తుడిచేయాలని, నీ వైపు నిలబడిన మనవారి అతివాల నుదుటి సింధూరాన్ని చెరిపేయాలని చూస్తున్నప్పుడు నీవు క్షమిస్తే అది పుణ్యం కాదు, ద్రోహం. క్షమకి విలువ వస్తుంది యుద్ధభూమిలో మాత్రమే. వీరత్వంతో శత్రువుల రక్త సింధూరం చిందించి మనవారి నుదుటి సింధూరాన్ని రక్షించిన తర్వాతే, భయంతో కత్తి వదిలినప్పుడు కాదు, ధర్మంతో గర్జించినప్పుడు మాత్రమే.
శ్రీకృష్ణుని గీతోపదేశం మన భారత తంత్రం, మన శక్తితో కూడిన శాంతి కాముకత్వం. ఇప్పుడు అదే ధైర్యంతో, అదే ధర్మబద్ధతతో మన శాస్త్ర విజ్ఞానం కొత్త కురుక్షేత్రంలో గర్జిస్తోంది. April twenty five twenty twenty five నిశ్శబ్దంగా, ఎవరికీ తెలియకుండా మన భారత్ ఓ అద్భుతమైన చరిత్రను సృష్టించింది. హైదరాబాద్లోని ఓ చిన్న ల్యాబ్లో మన ఇండియన్ సైంటిస్టులు ఒక scramjet ఇంజిన్ను ఏకంగా థౌజండ్ సెకండ్లు, అంటే పదహారు నిమిషాల పాటు నాన్ స్టాప్గా రన్ చేశారు. ఇంత గ్రాండ్గా, ఇంత సమర్థంగా ఇప్పటి వరకు ఎవ్వరూ చెయ్యలేని పని. అమెరికాకి అవ్వలేదు, చైనా చెయ్యలేదు, రష్యాకి రాలేదు. భారతదేశం మౌనంగా ఓ మాస్టర్ స్ట్రోక్ వేసింది. ఎక్కడా పెద్ద న్యూస్లే లేవు, ఎక్కడా విమానాలు గర్జించలేదు, టీవీల్లో బ్రేకింగులు కూడా లేవు. కానీ ఓ చిన్న టెస్టింగ్ ఛాంబర్లో నిశ్శబ్దంలో ఒక భారీ విప్లవం పుట్టింది. ఈ టెస్టును ఓ సాధారణ ప్రయోగం అనుకోవద్దు. ఇది మన దేశ భవిష్యత్తుకి వేసిన రన్వే. ఇదే scramjet. ఇది తయారు చేసింది ఎవరో కాదు, మనమే. ఇండియాలోనే ఇండియన్ మెదళ్లతో, ఇండియన్ హస్తాలతో, పూర్తి స్వదేశీ శక్తితో. ఇందులో ఒక్క విదేశీ టెక్నాలజీ లేదు, ఒక్క డాలర్ అవుట్సోర్స్ కాలేదు. ఇది మన జట్టు, మన డెడికేషన్, మన శక్తి. ప్రపంచం మాత్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఇండియా ఏదో పెద్దదానికి రెడీ అవుతోంది అన్న భయం వాళ్ల మనసులో మెదలింది. ఎందుకంటే scramjet అంటే ఒక్క మిసైల్కి కాదు, ఒక్క స్పేస్ మిషన్కి ఇంజిన్ కాదు, భవిష్యత్తు యుద్ధాల ఎంటైర్ ఈక్వేషన్స్నే మార్చే టెక్నాలజీ ఇది. ఇది చిన్న విషయం కాదు, ఇది పవర్ బ్యాలెన్స్నే మార్చే అస్త్రం. ఈ ఒక్క అడుగు ఇండియాను కాస్త ముందుకు కాదు, దశాబ్దాల ముందుకు తీసుకెళ్ళింది. scramjet అంటే అసలేంటి? మిసైలు అసలు ఎన్ని రకాలుంటాయి? ఎలా వర్క్ అవుతాయి? ఇలాంటి ఇంజిన్లు ప్రపంచాన్ని ఎలా మారుస్తాయి? రండి, ఇంజిన్ల అరణ్యంలోకి, మిసైల్ మేకింగ్లోకి మన భవిష్యత్తు ఎలా తయారవుతుందో చూసేద్దాం. ఇది చూడగానే మీ రక్తం వేడి ఎక్కుతుంది. ఇది వినగానే మీ గుండె గర్జించాల్సిందే. ఒకే ఒక్క మాట, జై హింద్. మిసైల్ అంటే ఒక ఆయుధం కాదు, ఇది భారతదేశ ఆత్మవిశ్వాసానికి ప్రతిరూపం. ఇది ఆకాశంలో ఎగిరే మెటల్ కాదు, శత్రువు గుండెల్లో పుట్టే భయం. ఒక్కసారి లక్ష్యం ఎంచుకున్నదంటే దాన్ని తప్పించుకోవడం అసాధ్యం. ఎంతటి పెద్ద పర్వతాలు ఉన్నా, ఎంత విస్తారమైన ఎడారులు సముద్రాలున్నా ఈ మిసైల్ శక్తికి అవేవి అడ్డు కాదు. కొన్ని మిసైల్స్ భూమికి చాలా దగ్గరగా నేల వెంట సాగుతూ రాడార్కు చిక్కకుండా దూసుకొస్తాయి. మరికొన్ని ఆకాశాన్నే చీల్చి ఎటువంటి శబ్దం లేకుండా ప్రళయంలా ముంచేస్తాయి. ఇవి యంత్రాలు కావు, ఇవి దేశ గర్వానికి పట్టే పతాకాలు. పృథ్వీ మిసైల్లా కొన్నిటి పని దగ్గరలో ఉన్న ప్రమాదాన్ని తుపాను వేగంతో తుడిచిపెట్టేయడం. అగ్ని టూ, అగ్ని ఫోర్లా మరికొన్ని శత్రువు ఊహించని లోతుల్లోకి చొచ్చుకుపోతూ గుండెల్లోనే పేలిపోతాయి. కానీ AgniV ఇది మట్టిని కాదు, ఖండాలనే చీల్చే శక్తి. ఇది సప్త సముద్రాలు దాటి ప్రయాణించగలదు. భారతం నుంచి లాంచ్ అయి ప్రపంచానికి ఒకటే సంకేతం ఇస్తుంది: భారత్ను పరీక్షించాలనే ఆలోచనే మర్చిపోండి. బాలిస్టిక్ మిసైల్స్ ముందుగా అంతరిక్షంలోకి దూసుకెళ్లి ఆపై గగనతలం నుండి భూమిపై వజ్రాయుధంలా పడతాయి. ఇంకొన్ని క్రూయిజ్ మిసైల్స్ భూమిని చుట్టుకుంటూ పర్వతాల్లో కలిసిపోయేలా మాయమై తుఫానులా దూసుకొస్తాయి. వీటిని పట్టుకోవడం కాదు, ఇవి వస్తున్నాయనే సంకేతం కూడా శత్రువుకు తెలియదు. ఆపడం అసాధ్యం. భారతదేశ గర్వం BrahMos, ప్రపంచంలోనే వేగవంతమైన క్రూయిజ్ మిసైల్. ఈ మిసైళ్లు ఒక్క భూమి మీదే కాదు, గగనతలం, సముద్రం, ఇంకా నీటి అడుగు నుంచి ప్రయోగించవచ్చు. భారత శాస్త్ర విజ్ఞానం ఇప్పుడు ఎక్కడి నుండైనా, ఎప్పుడైనా, ఏ లక్ష్యాన్నైనా ఛేదించగల సామర్థ్యం సాధించింది. కానీ ఇవన్నింటికన్నా కీలకమైనది స్పీడ్. మిసైళ్ల ప్రపంచంలో స్పీడ్ ఏ శక్తి. స్పీడ్ ఏ విజయానికి ఓటానికి మధ్య ఉన్న తేడా. స్పీడ్ ఏ మిషన్ను శత్రువు ఊహించే లోపే ముగించే శాస్త్రం. భారతదేశం ఇప్పుడు ప్రపంచంలోనే వేగవంతమైన మిసైల్స్ను నిర్మిస్తోంది. ఇది కేవలం రక్షణ కోసం కాదు, ఇది గర్వించేందుకు, తల తలవంచకుండా నిలిచేందుకు. ఇది భారత్ సిద్ధంగా ఉంది అనే నిశ్శబ్ద గర్జన. శత్రువుల గుండెలు పగలగొట్టే శక్తి.
మరి మాట్లాడేద్దాం స్పీడు గురించి. కానీ ఇది కార్ల స్పీడు కాదు, జెట్ స్పీడు కూడా కాదు, ఇది మిజైల్ స్పీడ్. ఈ వేగం తలుపు తట్టదు, అడ్డదారిలో వచ్చి నేరుగా గుద్దేస్తుంది. ఈ వేగాన్ని కిలోమీటర్లలో కాదు, మాక్లో కొలుస్తారు. మాక్ వన్ అంటే శబ్దవేగం. సబ్సోనిక్ మిజైల్స్, ఉదాహరణకి అమెరికా టోమాహాక్ లాంటివి, మాక్ వన్ కన్నా తక్కువ వేగంతో నెమ్మదిగా సాగుతాయి, నమ్మకంగా ఉంటాయి, పట్టేయటం సులభం, ప్రతిసారి ఊహించగలిగేలా ఉంటాయి. కానీ సూపర్సోనిక్ మిజైల్స్, మన BrahMos లాంటివి, మాక్ త్రీ వేగంతో ఆకాశాన్ని చీల్చేస్తాయి. అంటే గంటకు మూడు వేలు ఏడు వందల కిలోమీటర్లు. శత్రువు ప్లాన్ చేసే లోపు దాని టైంలైన్ను నేలమట్టం చేస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని తుడిచిపెడుతుంది. కానీ అసలు అద్భుతం Hypersonic మిజైల్స్. వాటి పక్కన మిగతావన్నీ నిద్రలో నడిచేలా కనిపిస్తాయి. మాక్ ఫైవ్ దాటి మాక్ ట్వంటీ వరకు వెళ్తాయి. అంటే గంటకు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు. బుల్లెట్ కంటే వేగంగా, ఆలోచన కంటే ముందుగా. శత్రువు కనుసన్నల్లో కదలిక రావటానికే సమయం ఉండదు. మిజైల్ అప్పటికే తన పని ముగిస్తుంది. శత్రువు రేడార్లో దాన్ని చూస్తున్నాడా అంటే అదిప్పటికే లక్ష్యం తాకేసిందని అర్థం. బటన్ నొక్కేలోపు అప్పటికే ఆలస్యం. ఇవి ఎవరు తయారు చేస్తున్నారు? రష్యా కింజాల్ మిసైల్తో ముందుంది. చైనా డిఎఫ్ జిఎఫ్ని చూపిస్తోంది. అమెరికా యారోతో పరుగుతీస్తోంది. మరి భారత్? రేసులో పరిగెత్తడం కాదు, ఇప్పటికే మనం గమ్యానికి వచ్చేశాం. మాస్కో కాదు, వాషింగ్టన్ కాదు, హైదరాబాద్లో తయారైన scramjet ఇంజిన్తో భారత భవిష్యత్తే మన చేతుల్లో ఉందని ప్రపంచానికి డంకా కొట్టి చెప్పింది. ఇది ఎవరి నకలు కాదు, ఎవరి నేతృత్వం అవసరం లేదు. ఇది మన శ్వాస, మన శక్తి, మన సంకల్పం. ఈ మిసైల్ శక్తి మనం కలలో కాదు, కష్టంలో రూపొందించాం. ఇది భారత మేధాశక్తి, భారతదేశ గర్వం. మిసైళ్లకు ఆశ కాదు, అవసరం. అవి ఎగిరేది ఇంజిన్ శక్తిపైన. ఇది దారి కాదు, దాటి చూపించే ధైర్యం. గమ్యం కాదు, గగనాన్ని ఛేదించే విజ్ఞాన గర్జన. ఇవి సామాన్య ఇంజిన్లతో నడవవు. ఇవి భూమి ఆకర్షణను, లాజిక్ను, భయాన్నే త్రోసి లెక్కలను మార్చేసే ఇంజిన్లతో నడుస్తాయి. ఇప్పుడు తెలుసుకుందాం ఈ మిసైళ్లకు శక్తినిచ్చే తారకాయుధాలను గురించి. టర్బోజెట్, ఇది పాతతరం యంత్రం. విమానాలలా ఫ్యాన్లు, టర్బైన్లతో పనిచేస్తుంది. బేసిక్ స్పీడ్కి పనికొస్తుంది. సబ్సోనిక్, లో స్పీడ్, సూపర్సోనిక్ మిసైలకి సరిపోతుంది. కానీ దీని ప్రభావం పరిమితమే, గేమ్ చేంజర్ కాదు. ramjet, ఇక్కడ మొదలవుతుంది అసలైన శక్తి. ఇందులో ఎలాంటి చలించే భాగాలు ఉండవు. గాలి వేగంగా వచ్చేటప్పుడే దానిని నేరుగా కంప్రెస్ చేసి అందులోనే ఇంధనం వెలిగిస్తుంది. మిసైల్ మనోవేగంతో ముందుకు దూసుకుపోతుంది. ఇదే శక్తి BrahMos కి మ్యాక్ త్రీ స్పీడ్కి పునాది.
ఇప్పుడు వేదికపైకి వస్తుంది ఇంజిన్లలో రారాజు, భవిష్యత్తుకి రూపకల్పన చేసిన అస్త్రం scramjet. scramjet అంటే సూపర్సానిక్ కంబషన్ ramjet. గాలి మ్యాక్స్ స్పీడ్తో లోపల కదులుతుండగానే ఇది ఇంధనాన్ని దహనం చేయగలదు. ఒక్కసారి ఆలోచించండి, ఆరు వేల కిలోమీటర్ల వేగంతో వీచే తుఫానులో అగ్గిపుల్ల వెలిగించాలంటే ఎంత కష్టం. ఇందులో ఫ్యాన్లు లేవు, టర్బైన్లు లేవు. ఇది కేవలం ఫిజిక్స్ మీద ఆధారపడి పనిచేస్తుంది. అద్భుతమైన భారత మేధ. కానీ ఇందులో ఉంది ఓ చిన్న చిక్కు. scramjet పనిచేయాలంటే మ్యాక్ ఫైవ్ కంటే ఎక్కువ స్పీడ్ కావాలి. అంటే ముందుగా దానిని ఆ వేగం వరకు త్రోసే బూస్టర్ అవసరం. ఆ తర్వాతే అది మేల్కొంటుంది. అప్పుడు మాత్రం గర్జించే ఓ అస్త్రం అవుతుంది. ప్రపంచంలోని చాలా దేశాలు ఇప్పటికీ కొన్ని సెకన్ల పాటు మాత్రమే scramjet ఇంజిన్ను నడిపించగలిగాయి. కానీ భారతదేశం మనం దాన్ని వెయ్యి సెకన్ల పాటు ఆగకుండా పనిచేయించాం. అంటే ఏకంగా పదహారు నిమిషాల పాటు Hypersonic శక్తి బలంగా వెలిగింది. అది ఎక్కడో కాదు, మన మట్టిలో, మన శాస్త్రవేత్తల చేతులతో, మన భవిష్యత్తు కోసం. ఎటు నుంచి సహాయం లేదు, ఎటు నుంచి మార్గనిర్దేశం లేదు, భయం అనే పదమే లేదు. ఇది వేరొకరి తెలివి కాదు, ఇది భారత్ సాధించిన అద్భుత విజయం. ఇది కేవలం ఒక ఇంజిన్ కాదు, ఇది ఒక ప్రకటన. భారతదేశం Hypersonic యుగంలోకి ప్రవేశించింది. అది తలుపు తట్టి కాదు, తలుపే పగలగొట్టి ప్రవేశించింది. మిసైళ్ల ప్రపంచాన్ని ఇద్దరు రాక్షసులు పరిపాలిస్తున్నాయి. ఒకటి నక్షత్రాల నుండి ఊడిపడుతుంది, ఇంకొకటి క్షణాల్లో గాలిలో కలిసిపోయే మాయల దయ్యంలా నాట్యం చేస్తుంది. ఇప్పుడు ఈ ఇద్దరినీ ఎదురెదురుగా చూద్దాం. బాలిస్టిక్ మిసైల్స్, ఉదాహరణకి మన AgniV. అది అంతరిక్షంలోకి ఎగురుతుంది, వక్రరేఖలా పైకెక్కుతుంది. తర్వాత భూమి మీద డివైన్ రాత్లా మాక్ ట్వంటీ వేగంతో పడిపోతుంది. ఆపడం అసాధ్యం కాదు, కానీ దాని స్థానం ముందు నుంచే అంచనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి స్థిరమైన దారిలో ప్రయాణిస్తాయి. రాడార్ ఉంటే కనిపెడతారు, కానీ తప్పించుకోవడం ఇంకా అసాధ్యమే. ఇప్పుడు మరో మిసైల్ను గురించి తెలుసుకుందాం, Hypersonic గ్లైడ్ వెహికల్. ఇది అంతరిక్షంలోకి వెళ్లకుండా భూమి వాతావరణం లోపలే తేలుతుంది. మాక్ ఫైవ్ నుంచి మాక్ టెన్ వేగంతో ప్రయాణిస్తుంది. కానీ అసలైన మాయ ఏంటంటే ఇది దారిని మార్చుకుంటుంది. మీరు లాక్ చెయ్యాలనుకుంటే అది అప్పటికే ఎక్కడికో మారిపోతుంది. బాలిస్టిక్ మిసైళ్లు ఒక బలమైన స్లెడ్జ్ హామర్ లాంటివి, Hypersonic గ్లైడర్లు గైడ్ చేసే దయ్యం లాంటివి. ఒకటి వేగంగా దాడి చేస్తుంది, ఇంకొకటి వేగంగా అమాయకంగా కనిపించకుండా చొచ్చుకుపోతుంది. మరి భారత్, మనం ఒకదాన్ని మాత్రమే ఎంచుకోవడం లేదు, మనం రెండింటినీ తయారు చేస్తున్నాం. మనకు ఇప్పటికే బాలిస్టిక్ మిజైల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మనకు కావాల్సింది Hypersonic స్వాస్తో ముందుకు దూసుకుపోయే scramjet శక్తి. గగనహతికి హ్యామర్ అయినా మనదే, గగనంలో దెయ్యంలా మాయమయ్యే షాడో అయినా మనదే.
భవిష్యత్తు ఒకదాన్ని కాదు, మనం అన్నిటినీ ఇంజనీరింగ్ చేస్తున్నాం. భారతదేశం మిసైల్ శక్తి మీద కలలు కన్నది కాదు, మన దేశం దాన్ని నిర్మించేసింది. అది ఇక కల కాదు, ఇది శత్రువుల నిద్రను భంగం చేసే శక్తి. ఇప్పుడు చూద్దాం భారత ఆయుధ శక్తి ఎంత దూకుడుగా ఎదిగిందో. AgniV మన స్వదేశీ intercontinental ballistic missile, range five thousand కిలోమీటర్లకు పైగా, వేగం ట్వంటీ ఫోర్ అంటే గంటకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్లు. అంత వేగం, చాలా దేశాలు కనుగొనలేనంత స్పీడ్. BrahMos భారతీయ శక్తికి బ్రాండ్ నేమ్. ప్రపంచంలో సేవలో ఉన్న అత్యంత వేగవంతమైన క్రూయిజ్ మిసైల్. భూమి మీద నుంచైనా, సముద్రం మీద నుంచైనా, గగనతల నుండైనా ప్రయాణిస్తుంది. అస్త్ర మన సొంత ఎయిర్ టు ఎయిర్ మిసైల్. శత్రు యుద్ధ విమానాల్ని గుర్తించే లోపే వాటిని ఛేదించే ఖచ్చితత్వం కల మిసైల్. ఇదంతేకాదు, శౌర్య, ఆకాష్, నిర్భయ్ కూడా మనకు ఉన్నాయి. భూమి, గగనం, సముద్రం, ప్రతి రంగంలో మన చేతివాటముంది. ప్రతి ముప్పుకు మన దగ్గర సమాధానముంది. కాని ఇప్పుడు మన దేశం కొత్త యుగంలో అడుగుపెడుతోంది, Hypersonic యుగం. భారతదేశపు H S T D V program, hypersonic technology demonstrator vehicle, ఇప్పటికే మ్యాక్ సిక్స్ వేగంతో ఆకాశాన్ని చీల్చింది. అంటే గంటకు సెవెన్ థౌజండ్ కిలోమీటర్లకు పైగా. ఇది నడిపించిన శక్తి ఏంటి? వెయ్యి సెకన్ల పాటు నిరంతరం నడిచిన scramjet ఇంజిన్. అదే ఇంజిన్ భవిష్యత్తులో BrahMos టూకి శక్తినిచ్చే బలం. ఇంకా వేగంగా, ఇంకా తెలివిగా, అగ్ని నుండి అస్త్ర దాకా, BrahMos నుండి భవిష్యత్తు దాకా భారత ఆయుధ శక్తి రెడీ కాదు, గర్జిస్తోంది. ఈ టెస్ట్ ఎందుకు ప్రత్యేకం? ఎందుకంటే ఇలా చేసిన దేశం ఇంకొకటి లేదు. నిజంగా చెప్పాలంటే దరిదాపులలో కూడా ఎవరూ లేరు. వాస్తవాలు చెప్పుకుందాం. అమెరికా ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం కూడా స్క్రామ్జెట్ని కేవలం రెండు వందల నలభై సెకన్ల పాటు మాత్రమే నడిపించగలిగింది. రష్యా పదాలు గొప్పగా చెబుతుంది, కానీ ఎటువంటి స్వతంత్ర నిర్ధారణ లేదు. చైనా ధూళిలో కప్పబడి ఉంది. డేటా లేదు, స్పష్టత లేదు. వినిపించేది కేవలం గాలికి విన్న మాటలు. కానీ భారతదేశం, we did it in open. Ground టెస్ట్లో చేసి చూపించింది, స్వదేశీ డిజైన్తో, ఇండియన్ సాఫ్ట్వేర్తో, ఇండియన్ మేధతో. ఇది టెస్ట్ కాదు, ఇది ప్రపంచానికి పంపిన ఓ గట్టి సందేశం. భారత ఇంజనీర్లు ప్రపంచానికి సమానమని, భారత మౌలిక సదుపాయాలు భవిష్యత్తుకు సిద్ధమని, భారత ఉద్దేశం స్పష్టమని. బలంతో శాంతిని, శక్తితో ప్రగతిని. ఈ థౌజండ్ సెకండ్ల scramjet బర్న్ ఓ సంఖ్య కాదు, ఇది ఒక్క స్పార్క్ కాదు, ఇది ఒక జ్యోతి. ఒకదానికోసం కాదు, అనేక భవిష్యత్తుల కోసం వెలిగించే జ్వాల.
Hypersonic cruise missiles, space launch వాహనాలు, రేపటి రోజు పునర్వినియోగించదగిన అంతరిక్ష యానాలు, ఎగిరి కక్ష్యలోకి వెళ్లి తిరిగి దిగే సాధనాలు, అవి కూడా భారతదేశంలోనే తయారవుతాయి. మిసైళ్లు కేవలం యంత్రాలు కావు, ఇవి దేశ సంకల్పానికి స్పందించే హృదయధ్వని. భారతదేశం చేసిన థౌజండ్ సెకెన్ల scramjet విజయాన్ని చూస్తే ఇది ప్రపంచాన్ని అనుసరించే దేశం కాదు అన్నది స్పష్టమవుతుంది. మనమే ముందుంటాం. ఇది కేవలం ఒక రక్షణ రంగ విజయము కాదు, ఇది శాస్త్ర విజ్ఞాన గర్జన. ఇది భారత ఇంజనీరింగ్ ప్రతిభకు నిలువెత్తు సాక్ష్యం, మన వ్యూహాత్మక దిశకు ఖచ్చితమైన ప్రకటన. ఈ విజయాన్ని చూస్తూ ఉన్న ప్రతి భారతీయునికి ఇది DRDO గెలుపు మాత్రమే కాదు, ఇది నీ గెలుపు, మనందరి గెలుపు. జై హింద్.